ముధోల్ పోలీసు నారీశక్తి బృందం సమయస్ఫూర్తితో స్పందించి ఆత్మహత్యకు యత్నించిన మహిళా ప్రాణాల్ని రక్షించిన సంఘటన ముధోల్ మండలంలోని వెంకటాపూర్ గ్రామంలో చోటు చేసుకుంది. జిల్లా ఎస్పీ జానకి షర్మిల ఈ ఘటనపై గురువారం ఉదయం పత్రికా ప్రకటనలో వివరాలు తెలియజేశారు. నిర్మల్ జిల్లా ముధోలు మండలంలోని వెంకటాపూర్ గ్రామానికి చెందిన ఒక మహిళ కుటుంబ సభ్యులతో బాధపడుతూ జీవితంపై విరక్తి చెంది గ్రామ శివార్లోని చెరువులో దూకి ఆత్మహత్యకు యత్నించారు. ఈ సమయంలో డయల్ హండ్రెడ్ ద్వారా సమాచారం అందుకున్న ముధోల్ పోలీసు నారీశక్తి బృందం సమయస్ఫూర్తితో స్పందించి తక్షణమే సంఘటనా స్థలానికి చేరుకుని ఆ మహిళను రక్షించారు. అనంతరం ముధోల్ పోలీస్ స్టేషన్లో బుధవారం సాయంత్రం ఆమెకు కౌన్సిలింగ్ ఇచ్చి కుటుంబ సభ్యులకు అప్పగించారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ మహిళలు ఎలాంటి సమస్యల్లో ఉన్నా తక్షణ సహాయం కోసం డయల్ హండ్రెడ్ కు ఫోన్ చేయవచ్చని అన్నారు. పోలీసు శాఖ ఎల్లప్పుడూ ప్రజల రక్షణకు సిద్ధంగా ఉంటుందని పేర్కొన్నారు. ఈ సందర్భంగా Mudhol circle inspector Mallesh, S I pens S I పెర్సీసు పర్యవేక్షణలో విధుల్లో ఉన్న నారీ శక్తి బృందం సమయానికి స్పందించి మహిళ ప్రాణాలు రక్షించినందుకు ఎస్పీ ధన్యవాదాలు తెలిపి రిపీట్ ఎస్ఐ పెర్సీస్ పర్యవేక్షణలో విధుల్లో ఉన్న నారీ శక్తి బృందం సమయానికి స్పందించి మహిళ ప్రాణాలు రక్షించినందుకు ఎస్పీ అభినందించారు.